నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా టేక్మాల్ మండల పరిధిలోని ధన్నారం C S I చర్చి సంఘం ఆధ్వర్యంలో పస్కా పండుగను మిస్రాయిల బానిసత్వం నుండి తమ విముక్తి గుర్తుగా జరుపుకుంటారు. క్రైస్తవులు ఈ పస్కాను యేసు క్రీస్తు క్రొత్త విందుగా, ఆయన శిలువ మరణానికి ముందు సాయంత్రం చేసిన భోజనంగా భావిస్తారు. ఈ పండుగలో యేసు బలిదానం ద్వారా మనకు వచ్చిన విముక్తిను గుర్తు చేసుకుంటారు. శిలువ ప్రతిష్ట ఆరాధన పండుగ. శిలువ ప్రతిష్ట ఆరాధన అంటే యేసు క్రీస్తు శిలువపై మరణించి పాపాల కోసం తాను ఇచ్చిన బలిని గుర్తు చేసుకుని చేసే ఆరాధన. దీన్ని గుడ్ ఫ్రైడే అనే రోజు ఘనంగా జరుపుకుంటారు. ఈ ఆరాధనలో శిలువను పూజించడం, స్తోత్ర గీతాలు పాడడం, ప్రార్థనలు చేయడం జరుగుతుంది. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ప్రభా, నీ సిలువ ప్రతి దినం మాత్రమే నిన్ను మాత్రమే ఘనపరచగలగటానికి, ఈ యొక్క సిలువ సాదృశ్యంగా ఉండగలగటానికి కృప చూపండి. ఇందు నిమిత్తమై ప్రయాసపడిన ప్రభా మా తండ్రి, అదేవిధంగా పరిశుద్ధ నామం.
బాక్సులను ఎట్లా కట్టేసిండు? ఇప్పుడు అనకుండా పోతాడు ఇక.
అన్న పాట చేంజ్ చేయి. పెడతా మేము పోయినా ఇప్పుడు చంపుతుంది అట్లా. ఆడ కూర్చోరా, ఆడ కూర్చో. ఏడా కూర్చో. ఆ నీళ్ళకు పోయిండే గడికి
చేరిన నాడు కలుషములను కడిగి వేయున్ సిలువ చెంత చేరిన కలుషము గట్టిగా కడిగి వేయున్ పౌలు వలెను శిలా వలెను గట్టిగా శిలావలెను సిద్ధపడిన భక్తుల జోచి సిద్ధ పడిన భక్తుల జోచి.
అవసరం పోతాను నీళ్ళ ఉండరా.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ శ్రీమంతం దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ఆశీర్వాదం నేను చూసిన ప్రతి ఒక్కరికి కూడా కలుగును గాక.
ఆమేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమయు కలుగుగాక. ఆదిని ఎప్పుడు ఎల్లప్పుడూ అయినట్టి యుగములు కలుగామేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆమేన్. హరే స్వామికి హల్లెలూయా.
తండ్రి యొక్క కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ శ్రీమంతం దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ఆశీర్వాదం నేను చూసిన ప్రతి ఒక్కరికి కూడా కలుగును గాక.
ఆమేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమయు కలుగుగాక. ఆదిని ఎప్పుడు ఎల్లప్పుడూ అయినట్టి యుగములు కలుగామేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆమేన్. హరే స్వామికి హల్లెలూయా.
మన యేసు మేడ నిండా, బంతి పూల దండ. మన యేసు మేడ నిండా. మన దేవుడే స్వామి యాడగాన రాడే. గొల్లెనున్నాడేమో, గొల్లెనున్నాడేమో, గుడి బయట ఉన్నాడేమో.